Delhi liquor స్కామ్లో కవిత విచారణ కొనసాగుతోంది. ఏడు రోజులు కవితను కస్టడీలో తీసుకున్న ఈడీ అధికారులు కవితపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. లిక్కర్ స్కామ్లో డబ్బు సమకూర్చింది ఎవరు? ఈ డీల్లో వచ్చిన డబ్బుతో కవిత ఏం చేశారు? ఈ వ్యవహారంలో ఇంకా ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు? ఇవే ఇప్పుడు కవిత విచారణలో ఎక్కువగా వినిపిస్తున్న క్వశ్చన్స్. ఇదిలా ఉండగానే తనను అక్రమంగా అరెస్ట్ చేశారంటూ కవిత సుప్రీంకోర్టులో పిల్ కూడా దాఖలు చేశారు. ఈడీ నుంచి కవితను కాపాడేందుకు ఆమె భర్త అనిల్ న్యాయ పోరాటం చేస్తున్నారు. కవిత అరెస్ట్ అయిన అదే రాత్రి అనిల్ కూడా ఢిల్లీకి వెళ్లిపోయారు. అక్కడే ఉండి లాయర్స్ తో సంప్రదింపులు జరుపుతున్నారు. ఎప్పటికప్పుడు అప్డేట్స్ భార్యకిస్తూ ఆమెను బయటకు తీసుకువచ్చేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. కవిత అరెస్ట్ అయిన టైంలో కూడా వాళ్ళిద్దరి మధ్య కనిపించిన ఎమోషన్ సీన్ ప్రతి ఒక్కరిని ఎమోషనల్ చేసింది. ఈడీ అధికారులు కవితను తీసుకెళ్తున్న టైంలో కవిత భర్తను హత్తుకొని ఏడ్చేసింది. ఇప్పుడు మాత్రమే కాదు, గతంలో కవిత ఈడీ విచారణకు వెళ్ళినప్పుడు కూడా అనిల్ కవిత వెంటే ఉన్నారు. ఈడీ ఆఫీస్ లోపలికి కవిత వెళ్తున్నప్పుడు కూడా ఆమెను హక్ చేసుకుని ధైర్యం చెప్పారు. నేనున్నానంటూ ధైర్యం చెప్పారు. అదే ధైర్యంతో కవిత ఎలా లోపలికి వెళ్ళిందో అంతే ధైర్యంతో విచారణ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చింది. ఆమెను అప్పుడే అరెస్ట్ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ ఈడీ మాత్రం చాలా గ్యాప్ తీసుకుని రీసెంట్ గా కవితను అరెస్ట్ చేసింది. కవితకు సంబంధించిన చాలా విషయాల్లో అనిల్ పాత్ర ప్రధానంగా ఉంటుంది. రాజకీయాల్లో అయినా వ్యక్తిగత జీవితాల్లో అయినా కవితను అనిల్ చాలా సపోర్ట్ చేస్తుంటారని వాళ్ళ దగ్గరి వ్యక్తులు చెప్తుంటారు. ఇప్పుడు కూడా అనిల్ అదే చేస్తున్నారు. భార్య అరెస్ట్ అయిన మరుక్షణం నుంచి అనిల్ లాయర్స్ తో టచ్ లోనే ఉన్నారు. ఇంట్లో పిల్లలకు ధైర్యం చెప్తూ మరోపక్క పార్టీ నేతల్లో భరోసా నింపుతూ భార్య కోసం భర్తగా పోరాటం చేస్తున్నారు. ఈ స్కామ్ లో కవిత తప్పు ఉందా లేదా అన్న విషయం పక్కన పెడితే కవిత కోసం అనిల్ చేస్తున్న పోరాటానికి మాత్రం ప్రతి ఒక్కరు ఫిదా అవుతున్నారు. అర్థం చేసుకున్న భాగస్వామి దొరకడం అదృష్టం అంటారు. ఇప్పుడు కవిత అనిల్ని చూసిన వాళ్ళు కూడా ఇదే అంటున్నారు. మరి అనిల్ కష్టానికి ప్రతిఫలం ఉంటుందా? కవిత బయటకు వస్తుందా లేదా చూడాలి మరి.